నా పేరు ఎలమందండి. ఇప్పుడు నేను పువ్వాడ పాతపాలెంలో ఉన్నాను.
ఏ ఊరు?
ఈ రైతుకి మనం keva ప్రొడక్ట్స్ ఇచ్చాము. 3 సార్లు స్ప్రే చేయటం జరిగింది. క్రాప్ కూడా, పంట కూడా సూపర్గా ఉంది. ఒకసారి చూడండి. ఒకసారి చూడండి, మంచిగా క్రాప్ వస్తుంది. పూత కూడా బాగా వస్తుంది. ఈ ఆర్గో కిట్ ఒకటి, ఆర్గో 80 ప్లస్, ఇంకా మన flower boom, micro nutritions and keva humic acid, NPK ఇవన్నీ వాడటం జరిగింది సార్. చూడండి, keva ప్రొడక్ట్స్ వాడటం వల్ల ఆ క్రాప్ అనేది అధిక దిగుబడి తీసుకోవడానికి మంచిగా ఉంటుంది. తక్కువ పెట్టుబడితో వారం వారం మందులు కొట్టడం వల్ల పెట్టుబడి అనేది ఎక్కువ కాకుండా ఉండటానికి ఆస్కారం ఉంటుంది. Best products. ఈ keva ప్రొడక్ట్స్ వాడటం వల్ల రైతుకు పెట్టుబడి అనేది తక్కువ అవుతుంది సార్. రైతుకి మంచి దిగుబడిని మనం ఈ keva ప్రొడక్ట్స్ వల్ల అందించగలం.